Welcome to New T V Telugu. ఎడారులు అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది ఒంటెలు. ఎడారిలో నీళ్లు లేకుండా ఒంటెలు రెండు వారాలకు పైగా జీవించగలవు. కానీ ఆహారం లేకుండా కనీసం ఐదారు నెలల వరకు జీవించగలుగుతాయని జంతు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఒంటెలు తమ వీపుపై ఉండే మూపురాల్లో నీటిని నిల్వ చేసుకుంటాయని చాలా మంది అనుకుంటారు. కానీ అది తప్పు. వాటి మూపురాల్లో ఉండేది కొవ్వు పదార్థం మాత్రమే. వాటి ముక్కుల్లో ఉండే సన్నని వెంట్రుకల సహాయంతో అవి గాలిలో ఉండే తేమను గ్రహిస్తూ శరీరం నుంచి చెమట రూపంలో కోల్పోయి నీటిని భర్తీ చేసుకుంటాయట. అలా ఒంటెలు తమ శరీర ఉష్ణోగ్రతను పది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు తగ్గించుకోగలవు. నీరు లభించినప్పుడు కేవలం కొన్ని నిమిషాల్లోనే దాదాపు వంద లీటర్లు తాగగలవు. ఒంటెల రక్తంలో ఎర్ర రక్త కణాలు గోళాకారంలో ఉండటం వల్ల ఎంత నీరు తాగినా ఆ నీరు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం లేదు. ఒంటెల కనుగుడ్లకు కను రెప్పలకు మధ్య ఒక సన్నని పొరలాంటిది ఉంటుంది. ఎడారిలో తిరిగినప్పుడు ఇసుక కళ్ళలో పడకుండా ఈ పొరే కాపాడుతుంటుంది. వీటి నోటి లోపల భాగాలు ఎంత దృఢంగా ఉంటాయంటే ముళ్ళ చెట్లను, కాయలను సైతం తిన్నా ఎలాంటి గాయాలు కావు.